అండి, ఇవాళ మన ఛానల్లో స్పెషల్ రెసిపీగా నేతి మినప సున్నుండలు చూపిస్తున్నానండి. నెయ్యి పోసిన మినప సున్నుండలు ఎంతో రుచిగా, టేస్టీగా, ఎంతో ఆరోగ్యకరమైన ఈ సున్నుండలు ఎలా చేసుకోవాలో ఇంట్లోనే ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ మినప సున్నుండలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయండి. ఎముకల పుష్టికి కూడా మంచి ఔషధంలాగా పనిచేస్తుంది. పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తినే ఈ మినప సున్నుండలు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు, నేను ఆ కప్పుతోటి మినుములు తీసుకున్నానండి. మినపప్పు తీసుకున్నాను, వేయించి పెట్టుకున్న మినపప్పు అండి అవి. ఆ మినపప్పు, బెల్లం, కొబ్బరి, యాలకులు, నెయ్యి అండి. ఇవి ఉంటే సరిపోతుంది. వీటితోటే మనం ఈజీగా చేసేసుకోవచ్చండి మినప సున్నుండలు. ఈ మినప సున్నుండలు మీలో ఎంతమందికి ఇష్టమో నాకు మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి. అవంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. ప్రాసెస్ చూపిస్తాను. మినుముల్ని ఇలా వేయించుకోవాలండి దోరగా. ఈ మినుముల్ని మంచిగా మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలండి. మినుములు వేగుతుంటేనే చాలా మంచి స్మెల్ వస్తాయి. మినుముల్ని ఇలా మాడిపోకుండా దగ్గరుండి కలుపుకుంటూ వేయించుకోవాలి. అవి కొంచెం ఆరిన తర్వాత ఈ మినుముల్ని ఇలా జార్లో వేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత చూసారా, అవి ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుందన్నమాట. అలా అలా చేత్తో చూసుకుని మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా అలా మీడియం సైజులో పెట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరి యాలకులు కూడా వేసి మరొకసారి మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇదిగోండి ఇలా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఈ పిండిని పక్కకు పెట్టి చూసారు కదండి ఎలా వచ్చేసిందో. ఇప్పుడు ఈ పిండిలోకి ఇప్పుడు కొంచెం పిండి ఉంచుకొని బెల్లం కూడా వేసేసుకొని మరొకసారి మిక్సీ పట్టేసుకుందామండి. ఇదిగోండి ఈ బెల్లం కూడా మిక్సీ పట్టుకుంటున్నాను. చూసారు కదండి, పిండి ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి రావాలన్నమాట. మరీ బరకగా ఉండకూడదు, మరీ మెత్తగా ఉండకూడదండి. కొంచెం నోటి కింద పలుకులు పలుకులుగా తగులుతుంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇలా బెల్లం కూడా మిక్సీ పట్టిన బెల్లం కూడా దీంట్లోకి వేసేసుకు కలిపేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ బెల్లము ఈ మినప్పిండి మొత్తం ఇలా కలిపేసుకుందామండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అలా కలుపుకోండి. ఇంట్లోనే చాలా ఈజీ ప్రాసెస్లో చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్, చాలా తక్కువ ఖర్చులో అయిపోతుంది. బయట మనం వందల వందలు వేలకు వేలు పెట్టి చేయించుకునే బదులు ఇంట్లోనే మనం ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. హెల్తీగా కూడా ఉంటుంది. వాళ్ళు ఎలా చేస్తారో ఏంటో, ఏ నూనె ఏ నెయ్యి వాడతారో ఏంటో మనకేం తెలియదు. మనం ఏంటో ఇంట్లోకి అన్నీ మంచిగా తెచ్చుకొని మంచిగా మనం చేసుకోవచ్చండి. తక్కువ శ్రమ, ఎక్కువ ఖర్చు ఉండదు.
చూసారు కదా, ఇప్పుడు బెల్లము ఇదంతా కలిపేసుకొని ఇప్పుడు మనం దీంట్లోకి నెయ్యి పోసుకొని ముద్దలు చేసేసుకోవటమేనండి. మొత్తం కలిపేసిన తర్వాత అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసిపోయినాక ఇలా పిండి మిశ్రమం మనకు రెడీ అయిపోతుందండి. ఇలా పిండిని ఒకసారి మీరు పట్టుకొని చూసుకోండి. లేదు నాకు ఇంకొంచెం మెత్తగా కావాలి అనుకుంటే మరి ఒకసారి మిక్సీ పట్టుకొని ఇంకొంచెం మెత్తగా వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఇక్కడ నెయ్యి పోసేసి ముద్దలు రెడీ చేసేస్తున్నానండి. చూసారు కదా, నేను నెయ్యి పోసేసుకున్నాను ముద్దకు వచ్చే విధంగా. నెయ్యి ఎంత కావాలంటే మనం అంత వేసుకోవచ్చండి. దీంట్లో ఉన్న ప్రతి ఇంగ్రీడియంట్ మనకి ఎంతో హెల్తీగా ఆరోగ్యంగా ఉంచేదేనండి. బెల్లము, నెయ్యి, ఈ మినపప్పు, కొబ్బరి ఇవన్నీ మనకు ఆరోగ్యానికి మేలు చేసేవేనండి. వీటిల్లో ఇలా ఒక్కొక్క ముద్ద ఇలా చూపిస్తున్న విధంగా, ఇదిగోండి వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఇలా ముద్ద చేసుకోండి. మనకి ముద్దకు వచ్చే విధంగా పిండి మిశ్రమం కలుపుకోవాలండి. నెయ్యి పోసుకుంటూ ముద్దలు చేసుకోండి. చాలా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరికైనా సరే ఎంతో మేలు చేసే ఈ మినప సున్నుండలు మన పూర్వకాలం పెద్దలు ఎక్కువగా ఇవి చేసి పెట్టేవాళ్ళండి. పిల్లలు ట్యూషన్ నుంచి రాగాను, స్కూల్ నుంచి రాగాను, ఇంట్లో వాళ్ళు మగవాళ్ళు బయటికి వెళ్ళి పని నుంచి రాగాను ఇలాంటివి చేసి పెడుతూ ఉండేవాళ్ళండి. ఇలా అన్ని ముద్దలు రెడీ చేసి పెట్టుకున్నానండి నేను. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, అసలు మంచి స్మెల్ వస్తుందండి. మనం ఇంట్లో తయారు చేసుకున్న హోమ్ మేడ్గా తయారు చేసుకున్న నెయ్యితోటి చేసుకుంటున్నాం మేమైతే. నెయ్యి కూడా మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం, వాటితో చేసుకుంటుందండి. బయట నుంచి తీసుకొచ్చిన నెయ్యి కాకుండా ఇంట్లో చేసుకున్న నెయ్యితోనే మేము చేసుకుంటున్నామండి. ఈ ముద్దలన్నీ ఇలా చేసుకొని తీసి వేరే బౌల్లోకి సర్వ్ చేసుకోండి. ఈ ముద్దలు ఆరిపోకుండా ఉండాలంటే వీటన్నిటిని వేరే బౌల్లోకి ఇలా చేసి పెట్టుకున్న తర్వాత ఇవన్నీ ఎక్కువ రోజులు ఉన్నా కానీ టేస్ట్ పోతుందండి. అందుకే ఎక్కువగా కాకుండా కొంచెం కొంచెంగా చేసుకోండి. నెయ్యి టేస్ట్ అంతా పోతుందన్నమాట కొద్ది రోజులకి ఇది. ఇలా నీట్గా చేసేసుకోండి. మొత్తం ఇలా చేసుకొని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉండే మినప సున్నుండలు మీకు నచ్చితే నా వీడియోని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రెసిపీ తప్పకుండా మీరు కూడా ట్రై చేసి నాకు వీడియో రూపంలో తెలియజేయండి. ఇదిగోండి, ఇక నేను ఇక్కడ సర్వ్ చేసేసుకుంటున్నాను. చూడండి, వేరే బౌల్లోకి నేను ఇలాంటిది ఒక బాక్స్లోకి తీసేసుకుంటున్నాను. ఇలా తీసి మూత పెట్టేసుకోండి. ఆ ముద్దలు ఆరిపోకుండా అలాగే ఉంటాయన్నమాట. లేదంటే పొడి పొడిలాడిపోతూ టేస్ట్ అంతా పోతుందన్నమాట. అందుకే నేను కొంచెమే చేసుకున్నాను, ఒక 15-20 ముద్దలు వచ్చే వరకే చేసుకున్నానండి నేను. కావాలంటే మళ్ళీ ఒక 10 డేస్ తర్వాత చేసుకోవచ్చు అనమాట. మనకి ప్రాసెస్ తెలిస్తే చాలండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇవ్వండి, నాకు ఈ బౌల్కే వచ్చినాయి. నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.